అందరికీ హాయ్, హ్యాపీ సండే. ఇలా చిన్నోనే అయితే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఫుల్ వీడియో అయితే వస్తుంది, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ వెళ్తున్నాం కాబట్టి అక్కడైతే టిఫిన్స్ అట్లా ఏమీ దొరకవు. అక్కడ రెస్టారెంట్స్ అట్లా ఉంటాయి, కాకపోతే మనం అయితే అంత బడ్జెట్ పెట్టలేం కదా. సో మార్నింగ్ ఇంట్లో టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి నిన్న పెసర్లు ఉంటాయి కదా, అవి అయితే నానబెట్టేసిన. సో టిఫిన్ అయితే చేస్తున్నాం, మేము టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోతాం.
నేను అపాయింట్మెంట్ తీసుకుంది twenty sixth Sunday morning nine థర్టీకి, కానీ ఇంట్లోనే నాకైతే ఎయిట్ థర్టీ అయిపోయింది, చాలా లేట్ అయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా మేమందరం టిఫిన్ అయితే చేసేసి స్టార్ట్ అయిపోయినాం. సో ఇప్పుడు మీకు వెళ్ళే దారిలో ఇంకొక హాస్పిటల్ చూపిస్తా, చాలా లోపలికి, అంటే ఇట్లా గల్లీ లోపలికి ఉంటుంది, కనిపించదు. హాస్పిటల్ వచ్చేసి లూసిడో డయాగ్నోస్టిక్ అని చెప్పేసి ఉంటుంది. డాక్టర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు. డాక్టర్ పేరు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, మన బతుకు జట్కా బండిలో వస్తారు కదా, సో ఆ డాక్టర్ అనమాట. సో అక్కడ కూడా చిన్నోడికైతే చూపించిన. ఈ హాస్పిటల్ వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది, మ్యాంగో షోరూమ్ ఉంటుంది, దాని పక్కకి గల్లీ ఉంటుంది అనమాట. ఆ గల్లీలోకి వెళ్ళంగానే మనకి ఫస్ట్ ఫస్ట్ రైటో సెకండ్ రైటో ఉంది, అందులో లూసిడో డయాగ్నోస్టిక్. సో ఇదే గల్లీ అనమాట, ఈ గల్లీలో ఉంటుంది హాస్పిటల్. ఈ హాస్పిటల్కి ఎదురుగా రోడ్లో ఎల్వి ప్రసాద్ I institute ఉంటుంది అనమాట, గవర్నమెంట్ హాస్పిటల్. సో ఈ hospital doctor Kalyan Chakravarthy hospital రెండు ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటాయి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను చెప్తున్నాను. అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి జూబ్లీ హిల్స్ సిగ్నల్ అయితే వస్తుంది. సిగ్నల్ నుండి రైట్ తీసుకుంటే మనకి టీవీ ఫైవ్ ఛానల్ వాళ్ళది బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. సో ఆ బిల్డింగ్ పక్కకి మనకి A M Reddy autism centre building కూడా ఉంటుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
భీమ్ ఎక్కడున్నావు చెప్పు, భీమ్ ఎక్కడున్నావు? చుట్కీయా? చుట్కీ. ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసిన. హాస్పిటల్లో వీడియో తీయనిస్తే నేనైతే వీడియో తీసి పెడతాను. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఈ హాస్పిటల్కి చాలామంది పిల్లల్ని తీసుకొని వస్తారు. అందులో నేను చాలామందితో మాట్లాడినా, మీ బాబుకి ఏం ప్రాబ్లం, మీ పాపకి ఏం ప్రాబ్లం, వీళ్ళకేనా ప్రాబ్లం అంటే అవునండి అన్నారు. ఏంటి ప్రాబ్లం, autism అంటే కాదు, స్పీచ్ డిలే ఉంది, స్కూల్కి వెళ్తాడు బాగానే ఉంటాడు, కానీ ఎప్పుడో ఒకసారి కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అని కొందరు, కొందరేమో సోషల్ కమ్యూనికేషన్ లేదని, కొందరేమో ఐ కాంటాక్ట్ లేదని ఇట్లా. సో వాళ్ళు ఏమంటున్నారంటే autism కాదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అని. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కలిపే autism వస్తుంది. సో మీ పిల్లల్ని కూడా మీరు ఒకసారి గమనించండి, పిలవంగానే పలుకుతున్నారా లేదా, ఏదైనా పని చెప్తే చేస్తున్నారా లేదా, టాయిలెట్ వస్తే ఎట్లా రియాక్ట్ అవుతున్నారు, టాయిలెట్ నిక్కరిప్పి టాయిలెట్ వెళ్తున్నారా లేదా, పాటీ ఎట్లా వెళ్తున్నారు, ప్రతి ఒక్కటి గమనించాలి పిల్లల్ని. సో నేను చిన్నప్పటి నుండి మా చిన్నోడిని బాగా గమనిస్తూనే ఉంటా. వాడు వన్ ఇయర్ లేకముందే నేను మా హస్బెండ్తో చెప్పిన, వాడు కొంచెం తేడా కొడుతున్నాడు, హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దాము, ఇట్లా అమ్మ వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళతో పాటు వెళ్తా అంటే వద్దొద్దు ఏం అవసరం లేదు, వాడు బాగానే ఉన్నాడు, నువ్వు ఊకే అది ఇది అని చెప్పేసి అనకు అని చెప్పేసి అన్నాడు మా హస్బెండ్. కానీ నిజం చెప్పాలి అంటే లాస్ట్కి వస్తే వాడికి autism ఉందని అయితే తెలిసింది మాకు, అది కూడా నీలోఫర్ హాస్పిటల్లో అనమాట. సో పిల్లల్ని చిన్నప్పటి నుండి అన్నీ గమనిస్తూ ఉండాలి, ఏం చేస్తున్నారు, ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, వాళ్ళకి టేస్ట్ అనేది తెలుస్తుందా, కొడితే గిచ్చితే తెలుస్తుందా లేదా స్పర్శ అన్నది ప్రతి ఒక్కటి మనం గమనించాల్సిందే. జస్ట్ ఏదో ఇట్లా కొడితే వాడు కొడితే కూడా ఏడవాడు, వాడు గ్రేట్ అని చెప్పేసి అనుకోవడం కాదు. కొడితే పిల్లలు ఏడవాలి, గిచ్చితే పిల్లలు ఏడవాలి. కొట్టినా గిచ్చినా పిల్లలు ఏడవలేదంటే వాడికి ఏదో ప్రాబ్లం ఉందని అర్థం. ఎందుకంటే మా వాడిని కొట్టినా గిచ్చినా ఒకప్పుడు అస్సలు ఏడవకపోతేనే ఇప్పుడు కొడుతున్నాడు, మళ్ళీ రిటర్న్ మమ్మల్ని కొడుతున్నాడు, వాడికి దెబ్బ తాకిందని అమ్మ ఆయ్ అని చెప్పేసి చెప్తున్నాడు. సో వాడు రికవరీ అవుతున్నాడు. ఇట్లాంటి autism ఉన్న పిల్లల హార్ట్ ఎట్లా ఉంటుందంటే చాలా ప్యూర్ ఉంటుంది. నెయ్యి వెన్న ఎంత ప్యూర్ ఉంటుందో అంతకు మించి ప్యూర్ ఉంటుంది. వాళ్ళకి కుళ్ళు కుతంత్రం అవి ఏవి తెలియదు, మనకి తెలిసినట్టు వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇట్లాంటి పిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి, కొంచెం ప్రేమ, అంతకు మించి ఏం లేదు. హాస్పిటల్కి వచ్చిన పిల్లలందరూ బాగా ఏడుస్తున్నారు, కీకలు పెడుతున్నారు అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు స్పాంజ్ కేక్ని అయితే బాగా పీసెస్ చేసేసి పిల్లలకి అందరికీ ఇచ్చిరనమాట. సో చిన్నోడైతే టూ పీసెస్ తిన్నాడు, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు. కానీ అయినా బాగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ కోసం అని చెప్పేసి ఫోన్ అయితే ఇచ్చేసినాం. ఆ హాస్పిటల్కి వచ్చిన ప్రతి ఒక్క పిల్లలు కూడా చాలామంది ఫోన్ అయితే చూస్తున్నారు, టీవీ కూడా చూస్తున్నారు. సో మేము ఏం అడిగినామంటే టీవీ ఫోన్ చూస్తారా మీ పిల్లలు అంటే ఇంట్లో మాత్రం అస్సలు చూపియమని చెప్పేసి అన్నారు. కానీ మా చిన్నోడు అట్లా కాదు, ఖచ్చితంగా ఫోన్ ఉండాల్సిందే. ఫోన్ లేకపోతే అస్సలు అన్నం పోదు. కొంచెం అన్నం, ఒక గుడ్డంత అన్నం తినాలన్నా ఫోన్ అయితే కంపల్సరీ అనమాట. లోపలికి వెళ్తున్నాము డాక్టర్ దగ్గరికి, డాక్టర్తో ఏం మాట్లాడదాం ఏంటిది చూసేయండి మీరు కూడా.
సో వీడియో తీసుకోవచ్చా?
ఎందుకు ఎందుకు వీడియో?
అంటే నేను అంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాను ఈ మధ్య ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేశాను, దాని గురించి.
తీసుకోవచ్చు ఎందుకు?
కే సూర్యాంష్.
బిడ్డ పైన దృష్టి పెట్టకుండా నా పైన దృష్టి పెట్టండి, ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ నాకు.
ఓకే సార్.
ఎట్లున్నాడు?
ఇప్పుడు పర్లేదు సార్, కొంచెం బాగానే ఉన్నాడు, కొంచెం కొంచెం మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఒక టూ మంత్స్ నుండి మాటలు అయితే వస్తున్నాయి. కాకపోతే మేము చెప్పింది రిపీట్ చేస్తున్నాడు, వన్ ఓన్గా అయితే ఏది మాట్లాడట్లేదు.
ఐ కాంటాక్ట్ పెరిగింది కదా,
ఐ కాంటాక్ట్ కొంచెం కానీ కొంచెం పిచ్చి పిచ్చి అరవడము, కేకలు పెట్టడము
సౌండ్ చేస్తా. కొంచెం స్టెబిలిటీ పర్లేదా?
లేదు సార్, అస్సలు ఉండట్లేదు. అక్కడ ఇక్కడ బాగా ఉరుకుతున్నాడు, ఒక్క దగ్గర అస్సలు కూర్చోవట్లేదు. టీవీ అయితే అస్సలు మానట్లేదు సార్, టీవీ అస్సలు మానట్లేదు. కొంచెం మేమైతే సాంగ్స్ అవి బాగా అలవాటు చేస్తున్నాము, కొంచెం డ్యాన్స్ అట్లా నేర్చుకుంటున్నాడు. సో కొంచెం పాటలు పాడతాడు, రైమ్స్ అవన్నీ నేర్చుకుంటున్నాడు.
కొంచెం ఒక టెన్ పర్సెంట్ పర్లేదా? హండ్రెడ్లో
Ten percent okay sir.
Ten percent పర్లేదు sir, better.
Good Good
కానీ ఫోర్ మంత్స్ అయిపోయింది సార్.
ఫోర్ మంత్స్ అయిపోయింది.
ఫోర్ మంత్స్ మెడిసిన్ ఇచ్చారు, కోర్స్ ఇచ్చారు కదా, అది అయిపోయింది.
ఎవ్రీ త్రీ మంత్స్కు బెటర్ అవుతుంటాడు.
ఓకే. సంబంధించిన ప్రోడక్ట్స్ ఏవి వాడు తినడు సార్, వాడికి నచ్చదు, వాడికి ఏం పెట్టట్లేదు.
ఫైవ్ వన్ చెప్పు, two three four five six seven eight nine ten. బాగున్నాలే, బెటర్ అవుతుంటాడు. అంతా every three four months better అవుతుంటాడు. మొత్తం నార్మల్ అయిపోతాడు. ఒకసారి నార్మల్ అయినాక ఇంకా లైఫ్ లాంగ్ బెటర్ ఉంటాడు. విక్స్ జెండు బామ్ కూడా రాయద్దు.
Okay,
Creams, powders, moisturisers, chemicals బాడీకి రాయద్దు.
అవి ఏం రాయట్లేదు.
కోకోనట్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ రాసుకోండి. No medicines. పిల్లలను ఆర్గానిక్గా పెంచాలి, మెడిసిన్స్తో పెంచకూడదు. ఓకే, నేను ఇస్తాను, ఇంకా కొంచెం బెటర్ అవుతుంది. మళ్ళీ ఫోర్ మంత్స్ చెప్పాను, కొంచెం బెటర్ అవుతుంటాడు, బెటర్ అవుతుంటాడు, బెటర్ అవుతుంటాడు, బెటర్ అవుతుంది, normal. Okay, bye, go.
Bye చెప్పు. బాయ్. Flying see.
Okay, get down.
తిరుగుతూ ఉంటాడు ఇంకా రన్నింగ్ రన్నింగ్.
అదే ఇంకా బెటర్ అవుతుంటాడు. ఎవ్రీ ఎవ్రీ త్రీ మంత్స్కు బెటర్ అవుతుంటాడు.
కూర్చో, అడ కూర్చో. ఫుడ్ విషయం వరకు వస్తే మొబైల్ ఇచ్చేంత వరకు ఫుడ్ తీసుకోడు.
ఫుడ్ అనేది ఫుడ్ అనేది ఓన్లీ హైపర్ యాక్టివ్ కంట్రోల్కే కానీ నా మెడిసిన్ సంబంధం లేదు.
కాదు సార్, ఫోన్ ఇస్తేనే ఫుడ్ తింటున్నాడు, ఫోన్ ఇవ్వకపోతే అసలు ఫుడ్ అస్సలు తినట్లేదు సార్.
మీరు టీవీ పెట్టండి ఫోన్ లేకుండా.
టీవీ కూడా చూడడు సార్, ఫుడ్ తినేటప్పుడు కంపల్సరీ మొబైల్.
మొబైల్ కంపల్సరీ.
ఫుడ్ పెట్టంగానే అమ్మ ఫోన్ ఫోన్ అని చెప్పేసి ఫోన్ తెచ్చుకొని మరీ కూర్చుంటాడు.
సో బంద్ చేయండి, అంటే అలవాటు చేయండి.
ఫోన్ ఇస్తేనే ఫుడ్.
ఫుడ్ తినకపోయినా పర్లేదు, బట్ గట్టిగా ఉండండి.
పాటీ వస్తే అస్సలు చెప్పట్లేదు సార్, టాయిలెట్ కూడా అసలు చెప్పట్లేదు.
వస్తలే, అంత కాన్సన్ట్రేషన్ వస్తుంది. మళ్ళీ ఫోర్ మంత్స్ తర్వాత చెప్పండి. Okay, right, bye.
okay,
బాగున్నా, గుడ్ ఇంప్రూవ్మెంట్. చలో,
బాయ్ చెప్పు సార్. బాయ్ అను.
థెరపీస్ కూడా అవసరం లేదు.
ఏం చేయించట్లేదు సార్ థెరపీస్.
ఏమొద్దు,
అనుకున్నాము థెరపీస్, బట్ మళ్ళీ మీ మీ రివ్యూస్ అది తీసుకొని దాన్ని
ఏమొద్దు, ఏమొద్దు, ఏం అవసరం లేదు. థెరపీస్ లేకుండా బెటర్ అయిపోతుంది. ఓకే,
ఓకే సార్. సార్ మేము చెప్పింది మాత్రమే వాడు రిపీట్ చేస్తున్నాడు, ఓన్గా అసలు ఏది మాట్లాడట్లేదు.
అదే అమ్మా, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అయిపోతే అన్నీ బెటర్ అవుతుంది. ఇక్కడ problem concentration, stability and concentration better అయిపోద్ది, మీకు ఇవన్నీ బెటర్ అయిపోతుంది.
ఓకే
ఓకే సరే, ఫోర్ మంత్స్లో టెన్ పర్సెంట్ అంటే గుడ్ సైన్. మళ్ళీ ఫోర్ మంత్స్కి మళ్ళీ బెటర్ అవుతాడు. అట్లా త్రీ ఫోర్ ఇయర్స్ కల్లా వీడు నార్మల్ లైఫ్లో లైఫ్ లాంగ్ బెటర్ ఉంటాడు. ఓకే, చలో గో.
బాయ్ చెప్పు సార్. బాయ్ అను
గట్టిగా చెప్పు బాయ్.
గట్టిగా.
దా ఇస్తాను. Okay,
Okay sir, thank you sir.
Door open చెప్పు, డోర్ ఓపెన్ చెప్పు, డోర్ ఓపెన్ ఓపెన్ చెప్పు. ఎక్కడ ఉంది హ్యాండిల్? ఎక్కడ డోర్ హ్యాండిల్ ఇగో ఇక్కడ ఓపెన్ చేయి. ఓపెన్.
లోపల డాక్టర్తో మాట్లాడింది విన్నారు కదా. సో చిన్నోడు టెన్ పర్సెంట్ రికవరీ అయ్యిండు, ఇంకా రికవరీ అవుతాడు అని చెప్పేసి చెప్పిండు అనమాట. సో మెడిసిన్ గురించి వెయిటింగ్. ఆ మధ్యలో లంచ్ టైం కదా, తినేసిద్దాం అని చెప్పేసి బయటికి అయితే వచ్చేసినాం.
కొట్టు సూర్యాంశ్, నాన్న కొట్టు కొట్టు. ఫ్లయింగ్ కిసి నాన్న, ఫ్లయింగ్ కిసి నాన్నకి ఆపెట్టు, నాన్నకి ఆపెట్టు,
బాగున్నావా సూర్య? Super handsome boy.
ఆపెట్టు, ఆపెట్టు. అమ్మకి ఆపెట్టు. అమ్మ నాకు ఇంతేనా? నాన్నకి ఇంత, నాకేమో ఇంత.
నాన్న.
మెడిసిన్ కోసం ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మెడిసిన్ అయితే వచ్చేసింది. సో మెడిసిన్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు చూపించిన దాంట్లో ఫోర్ పిల్స్ ఉంటాయి, వాటిని నైట్ వేసేయాలి. దాని నెక్స్ట్ డే నుండి మెడిసిన్ అయితే morning and evening two times food తిన్న తర్వాత తీయాలి. సో మెడిసిన్ తీసుకున్నాం కదా అని చెప్పేసి ఇక చిన్నోని తీసుకొని మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇంటికి వెళ్ళే దారిలో మనకి ఎట్లాగో ట్యాంక్ బండ్ తగులుతుంది కదా అని చెప్పేసి నీరా కేఫ్కి వెళ్ళి నీరా బాటిల్ తీసుకుందామని లోపలికైతే వెళ్ళిపోయినాము. చూడ్డానికి ఎంత బాగుందో తెలుసా, పాతకాలంలాగా ఎడ్ల బండి కూడా ఉంది, క్యూట్ అనిపించింది నాకు. వీళ్ళు లోపల నీరాని బాటిల్లో ఎట్లా ఫిల్ చేస్తారు అని చెప్పేసి నేనైతే వీడియో క్లిప్ తీసుకున్నాను చూడండి. అండ్ ఇదైతే ఒరిజినల్ అయితే అస్సలు కాదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి నీరా అస్సలు దొరకదు, చాలా తక్కువ దొరుకుతుంది నీరా అనేది. కానీ వీళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దాన్ని స్టోర్ చేస్తారంటే ఇది ఒరిజినల్ నీరా అయితే కాదు. సో నేను టేస్ట్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయొచ్చు, పర్లేదు బాగానే ఉంది అనిపించింది నాకైతే. చక్కెర నీళ్ళు కొబ్బరి నీళ్ళు కలిపినట్టు ఉంది.
ఆగురి. సూపర్ ఉంది. తాగండి. బాగుందా సూర్యాంష్? టేస్ట్ బాగుందా? అక్కడ నాన్నకి చెప్పు. బాగుందంట. బాగుందా కుశాల్?
మీషో జెన్యున్ రివ్యూస్ కోసం, టిప్స్ కోసం, ఇలాంటి Vlogs కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.